నమస్తే, welcome to R T V. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాం. కులాలకి మతాలకి అతీతంగా కట్టడం అయితే జరిగింది. ఇక్కడ మతానికి సంబంధించిన కట్టడమే కానీ మనకి ఏ బైబిల్ అయినా, ఏ ఖురాన్ అయినా, ఏ భగవద్గీత అయినా చెప్పింది ఒకటే, ఎదుటివారికి మంచి చేస్తూ మనం మంచిగా బతకాలి, ఎదుటి వాళ్ళకి సాయం చేయాలి, నీతిగా బతకాలంటూ చెప్పినాయి ఈ ఖురాన్ కానీ, భగవద్గీత కానీ, బైబిల్ కానీ. అందుకనే నేను కులాలకి మతాలకి అతీతంగానే నేను చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ వరంగల్లో ఒక ప్రతిష్టాత్మకమైన నిర్మాణం అయితే ఒకటి జరిగింది. అది ఎక్కడో కాదు, హన్మకొండ జిల్లాకి సంబంధించినటువంటి కరుణాపురంలో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాం. క్రీస్తు జ్యోతి అనే ఒక మందిరం అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణం దాదాపు రెండు వేల పదహారు నుంచి జరిగింది. ఇప్పటికీ స్టిల్ వర్కింగ్ అవుతూనే ఉంది. చాలా భారీ బడ్జెట్తో ఇది అయితే నిర్మించడం జరిగింది. ఇది ఆసియాలోనే నెంబర్ వన్ అలానే చెప్తున్నారు. అలానే మన ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద చర్చిగా దీన్ని చెప్పుకోవడం అయితే జరుగుతుంది. కట్టడం కానివ్వండి, ఇక్కడ జరిగినటువంటి విశిష్టత అంతా ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ ఈ చర్చి వచ్చేసి ముప్పై ఆరు ఎకరాల్లో ఆరు ఎకరాలకు సంబంధించి చర్చి. ఈ ముప్పై ఆరు ఎకరాలు మొత్తం చర్చికి సంబంధించినటువంటి స్థలంలో ఈ నిర్మాణం అయితే జరిగింది. ఈ కట్టడం అయితే అంత సింపుల్గా జరిగిందని అయితే లేదు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానుంచి ప్రతి ఒక్కరు వాలంటీర్గా వచ్చి ఇక్కడ వర్క్ చేసి, వాళ్ళు డబ్బులు ఇవ్వలేని వాళ్ళు కూడా దేవుడికి సంబంధించి మేము సేవ చేయాలని ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్లో పాల్గొనడం అయితే జరిగింది. అలానే ఇక్కడికి విదేశాల నుంచి కూడా అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు. telangana లోనే మనకి వరంగల్లో ఒక ప్రత్యేక విజిటింగ్ ఏరియాస్ ఎలా ఉంటాయో అలానే ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్రత్యేక స్థలంగా ఇక్కడ చూడడం అయితే జరుగుతుంది. ఆ చర్చిని ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. అదే కరుణాపురంలోని క్రీస్తు జ్యోతి మందిరం అన్నమాట. అసలు ఈ కట్టడం ఎలా జరిగింది, ఎలా నిర్మించారు, అనేక దేశాల నుంచి దీనికి సంబంధించినటువంటి తీసుకొచ్చి ఇక్కడ కట్టడం అయితే జరిగింది. అలాంటి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. అలానే ఇక్కడ ఇంకొక ప్రత్యేకత, పదిహేడు వందల ఏళ్ల క్రితం నాటి చెట్లు ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నాయి. అవి నాలుగు ఉంటాయి ఇక్కడ. అంతే దేవుడి మహిమ ఇక్కడ ఎంత ఉంది అని చెప్పడానికి చిన్న మనకి ఎగ్జాంపులే ఈ చెట్లు అని చెప్పుకోవచ్చు. నాలుగు చెట్లు ఉంటాయి మొత్తం. మనకి కనిపిస్తున్నట్టు అక్కడ ఉందన్నమాట మొదటిది. అలానే ఆ చర్చి చుట్టూ నాలుగు ఉంటాయి. అవన్నీ ఇలాంటి మరిన్ని విశేషాలని ఇక్కడ ఈ చర్చికి సంబంధించినటువంటి ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో లేదా ఇక్కడ ఎవరైతే ఫాదర్ ఉంటారో ఈ దీనికి సంబంధించినటువంటి ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళని అడిగి ఈ చర్చి గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఏదైతే నాలుగు చెట్లు ఉన్నాయి, పదిహేడు వందల ఏళ్ల క్రితం నాటి చెట్లు, మహిమ కలిగి ఉన్నటువంటి చెట్టు పేరు వచ్చేసి ఒలివా ఆల్వుడ్ ట్రీ అని కూడా అంటారనమాట. ఇలాంటివి కాకుండా లోపల చాలా విశేషాలు ఉన్నాయి, అవి ఇక్కడ నేను చెప్పాను. ఆ చెట్లే ఇవి అనమాట. ఇవి మన చెట్టు చర్చి చుట్టుపక్కల నాలుగు ఉంటాయి మొత్తం. ఈ చెట్లు వచ్చేసి విశిష్టత ఏంటంటే ఇవి ఓన్లీ ఇజ్రాయిల్ దేశంలోనే ఉంటాయి. మన భారతదేశంలో నాకు తెలిసి ఇక్కడ మొదటిసారి ఉన్నాయి, అది ఎక్కడా కనిపించవు మనకి. అదే ఈ చెట్టు అనమాట. ఇలాంటివి ఇక్కడ నాలుగు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని విశేషాలు, గొప్ప విశేషాలు ఈ చర్చిలో చాలా ఉన్నాయి. నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఈ ద్వారం అయితే మొత్తం అంతా వీళ్ళు సిమెంట్తో చేయించారనమాట. ఈ తలుపు ఒక్కటే టేకుతో చేయించారు. మనం ఇది చూస్తే నార్మల్గా చెక్కతో చేసిందో అనుకుంటాము, కానీ ఈ ద్వారం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రీ కానీ ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా సిమెంట్తో చేసినటువంటి కట్టడం అని చెప్పి మనకి ఇక్కడ వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అంటే సిమెంట్తో ఇలాంటి కట్టడాల్లో ఈ కలర్స్ వేసి ఇంత అందంగా తీర్చిదిద్దొచ్చని ఇవి చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది.
ఈ చర్చిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కట్టడానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి అన్నీ తీసుకొచ్చి వీళ్ళు కట్టడం అయితే జరిగింది. పదిహేడు వందల కోట్లకు పైగా వీళ్ళు ఖర్చు పెట్టి ఈ చర్చిని అయితే నిర్మించడం జరిగింది. అలానే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ స్తంభాలు అయితే మనకు ఒక గోల్డ్ ప్లేట్తో ట్రీస్ అనేది వేసినట్టుగా ఉందన్నమాట. క్రిస్మస్కి ట్రీ, చర్చికి సంబంధించి మనకి ఫస్ట్ గుర్తొచ్చేదే ట్రీ అన్నమాట. ఆ ట్రీ సింబల్ని వీళ్ళు ఇక్కడే ఈ గోల్డ్ ప్లేట్ మీద వీళ్ళు ఇలా ట్రీని వేయడం అయితే జరిగింది. చాలా చూడ్డానికి కూడా అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. గోల్డ్ బంగారం చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది మనకి. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీ ఉంది. అలానే వీళ్ళు సౌండ్ సిస్టమ్ కూడా సౌండ్కు సంబంధించి ప్రత్యేకంగా ఇంజనీరింగ్స్తో వాళ్ళని టెక్నికల్స్తో అందరితో సంప్రదించి ఇక్కడ ఇన్ని వేల మంది ఒకేసారి కూర్చున్నా సరే సౌండ్ అనేది రియాక్షన్ రాకుండా, లేకపోతే మనకి రీసౌండ్ అనేది రాకుండా ఏర్పాటు చేసి ఇటు కింద కానివ్వండి అటు పైన కానివ్వండి మొత్తం నలభై వేల మంది పైగా ఇక్కడ ఒకేసారి ప్రార్థన చేసుకునేలా ఇక్కడ వీళ్ళు ఈ కట్టడాన్ని అయితే కట్టడం జరిగింది. అలానే ఈ చర్చికి మరొక ప్రత్యేకత ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో వీళ్ళు అవార్డులు అందుకోవడం జరిగింది. అమెరికా, ఇంగ్లాండ్ దేశాల లాంటి వాళ్ళు ఈ కట్టడాన్ని తెలుసుకొని, ఈ చర్చి గురించి తెలుసుకొని వీళ్ళకి పిలిచి మరీ అవార్డులు ఇవ్వడం అయితే జరిగింది. మన భారతదేశంలోనే ఇలాంటి అవార్డు పొందినటువంటి చర్చి కానివ్వండి, ఇలాంటి పెద్ద చర్చి అయితే ఇంతవరకు ఎక్కడా లేదు. నాకు తెలిసి మన telangana లో మెదక్లో ఉండేది గతంలో ఒక చర్చి, ఇప్పటికీ ఉంది. కానీ ఆ చర్చిని మించి మన వరంగల్ దగ్గరలో ఈ కరుణాపురంలో ఇక్కడ వీళ్ళు నిర్మించడం జరిగింది.
వీళ్ళు చెప్తున్న మాటలైతే మనం మేము చేసింది కాదు, ఆ దేవుడే మాకు ఇక్కడ ఈ కృపని కలిగించి ఈ చర్చ్ అనేది నిర్మించడానికి సాయం చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ ఈ కట్టడంలో వాళ్ళు వాలంటీర్లుగా వర్క్ చేయడం జరిగింది. ఇప్పటికీ స్టిల్ వర్కింగ్ జరుగుతూనే ఉంది. ఇది నిరంతర ప్రక్రియలాగా వీళ్ళు కట్టడాన్ని అయితే కడుతున్నారు. వీళ్ళు ఈ చర్చ్ అనేది కులాలకి మతాలకి అతీతంగా ఒక హిస్టారికల్ ప్లేస్ లాగా కూడా చెప్పుకునేలాగా ఈ చర్చిని వీళ్ళు తీర్చిదిద్దడం అయితే జరుగుతుంది. ఒక్కసారి కులాలకి మతాలకి అతీతంగా అందరూ వచ్చి తప్పకుండా చూడాల్సిన చూడదగ్గ స్థలంగా మనం ఈ చర్చిని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఏదైతే చర్చి వీక్షించామో, ఇది ఈ స్థలం కానివ్వండి, ఈ చర్చి కానివ్వండి, ఇది అసలు స్టార్ట్ చేయాలని ఆలోచన వచ్చి దీన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి, అలానే ఈ చర్చి యొక్క డైరెక్టర్ జయప్రకాష్ రావు గారు మనతో ఉన్నారు. అసలు ఈ చర్చికి సంబంధించినటువంటి మహిమ కానివ్వండి, అసలు ఇది ఎలా స్టార్ట్ చేయాలనిపించింది, ఎంత ఖర్చు అయింది, ఇక్కడ ఫ్యాన్స్కి సంబంధించి కూడా టెక్నాలజీ వేరే అన్నమాట. అలాంటివన్నీ అసలు ఎలా ఆలోచన వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క రాష్ట్రం నుంచి తీసుకురావడం అయితే జరిగింది. మొత్తానికి వీళ్ళు అనుకున్న కార్యాన్ని అయితే వీళ్ళు సాధించి ఇంకా ముందుకెళ్తున్నారు. తొందరలో క్రిస్మస్ రాబోతుంది. ఆ క్రిస్మస్ లోపు ఈ చర్చి ఇంచు ఇంచు ప్రతిదీ కూడా కంప్లీట్ అవ్వాలి అని వీళ్ళు ఒక ఆశయం అయితే పెట్టుకొని ముందుకెళ్తున్నారు. అలాంటి వాటి గురించి మరిన్ని విశేషాలు మనతో పంచుకోవడానికి డాక్టర్ జయరావు జయప్రకాష్ గారు మనతో ఉన్నారు. హాయ్ అండి.
మొదటి మొట్టమొదటిగా rtv వారికి క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం తరపున మా యొక్క వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. మరి ఈ క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం అనేది తొం పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం మరి ఆగస్టు మాసంలో ప్రారంభించబడినటువంటిది. ఒక చిన్న పూరి గుడిసెలో ఈ యొక్క ఆరాధన ప్రారంభమైంది. దీన్ని ప్రారంభించినటువంటి వారు రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారు. వారు యాక్చువల్గా ఫౌండర్ దీనికి. సో మేము ఈ రెండు వేల సంవత్సరంలో ఈ స్థలానికి, అంటే అంతకుముందు వేరే స్థలంలో ప్రార్థన జరిగేది, ఈ స్థలంలోనికి వచ్చినప్పుడు మరి బాగా ప్రార్థ భారంతో ప్రార్థన చేస్తున్నప్పుడు రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారికి దేవుడు ఒక గొప్ప దర్శనం ఇచ్చారు. ఏంటంటే, ఈ స్థలంలో నేను ఒక గొప్ప మందిరాన్ని కట్టించబోతున్నాను అనేటువంటి ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. సో ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో నేను చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చబోతూ ఉన్నాను, కాబట్టి మీరు సిద్ధపడండి అన్నప్పుడు, మరి ఏ విధంగా చేయాలి ప్రభు, మరి ఇదంతా డిజైన్ కావాలి కదా, నేను ఇచ్చిన దర్శనం ప్రకారంగా మీరు వెళ్ళండి అని చెప్పి అనిల్ కుమార్ గారు ఆర్కిటెక్ట్ దీనికి, Envision architect Kavuri Hills. So వారి దగ్గరికి మేము వెళ్ళి, మరి దేవుడు మాకు ఇలా దర్శనం ఇచ్చాడు సార్, మరి మేము మందిరం కట్టాలనుకుంటున్నామని చెప్పినప్పుడు వారు మొదట నమ్మలేదు. ఎందుకంటే ది ఇది చెప్పినటువంటి దర్శనాన్ని బట్టి అది చాలా ఖర్చుతో కూడినటువంటిది కాబట్టి ఇది మీరు చేయలేరు అనేటువంటి మాట వాళ్ళు పలికారు. సరే, మేము మేము చేయలేం సార్, కానీ దేవుడు చేస్తాడు అని చెప్పి వారికి చెప్పినప్పుడు వారు ఆశ్చర్యపోయారు. అంటే మా యొక్క విశ్వాసాన్ని వారు చూసి.
అప్పుడు మేము దర్శనం ఏంటంటే అవన్నీ చెప్పాము. ఇట్లా మధ్యలో డూమ్ రావాలి, చుట్టూ ప్రజలు కూర్చోవాలి, బయట కారిడార్ ఉండాలి, ముందు ఎంట్రన్స్లు ఇట్లా ఈ విధంగా ఉండాలి అని చెప్పినప్పుడు వారు దాని ప్రకారం ఒక స్కెచ్ చేశారు. దానికి ఆ స్కెచ్ను మరి ఇంకా మార్పులు చేర్పులు చేసి మేము జూన్ మాసం పదకొండో తారీఖు నాడు రెండు వేల పదహారో సంవత్సరం దీనికి పునాది వేయడం జరిగింది. అంటే దీన్ని కట్టడం ఆరంభించినప్పుడు అంటే చర్చ్ ఇంత అందంగా ఇంత మహిమకరంగా వస్తుందన్నటువంటి ఆలోచన కానీ ఊహ కానీ మేము అనుకోలేదు.
అంటే telangana లోనే కాదు ఆసియాలోనే అసలు ఇంత పెద్ద చర్చి ఎక్కడా లేదనేది ఒక వినికిడి. అలానే నెంబర్ వన్ చర్చిగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు.
అయితే మేము దీన్ని పునాది వేసినప్పుడు ఏషియాలో కానీ ప్రపంచంలో కానీ పెద్దది కట్టాలన్న ఆలోచనతోటి కట్టలేదు. ఒక మంచి మందిరం కట్టాలి ప్రార్థన చేసుకోవడానికి అన్న ఆలోచనతోటి దాన్ని ఆరంభించాం. కానీ దేవుడు ఈరోజు ఈ స్థాయికి దీన్ని తీసుకొని వచ్చాడు. మేము ఆ విధంగా పునాది వేసి మరొక్క రూపాయి లేనటువంటి స్థితిలో ఉన్నాం. కానీ ఒక వ్యక్తి మరి చాలా అతడు ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి ఎంతో ప్రార్థన చేసుకుంటున్న సందర్భంలో ఒక ఇరవై ఐదు లక్షలు పక్కన పెట్టుకున్నాడు. మరి అయ్యవాళ్ళు ఇంత మంచి మందిరం కడుతున్నారని చెప్పి అతను ఒక పదిహేను లక్షలు తీసుకొని వచ్చి మరి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మరి దాని కానుకలు ఇవ్వడము, ఆ విధంగా ముఖ్యంగా ఇక్కడ పని చేశారు బాగా. మరి పునాదులు తవ్వడం కానీ, లేకపోతే మేస్త్రి పని చేయడం కానీ, లేబర్ పని చేయడం కానీ, స్లాబ్ వేయడం కానీ, ఇట్లాంటి పనులన్నీ కూడా మా దగ్గరికి వచ్చినటువంటి భక్తులే దీనికి సహకరించారు.
అంటే స్టిల్ ఇప్పటి వరకు కూడా మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎంత ఖర్చు అయింది అసలు?
దీనికి మరి ఇంజనీర్గా ఇచ్చినటువంటి ఎస్టిమేషన్ మాత్రం యాభై కోట్లు ఇచ్చారు. కానీ మేము ఇప్పుడు దాకా దీనికి ఖర్చు పెట్టింది నూట యాభై కోట్ల వరకు అయింది. ఎందుకనంటే అంటే అది డబ్బు రూపంలో కాదు, అంటే ప్రజలు ఇచ్చినటువంటి వస్తు రూపంలో, వారి శ్రమ రూపంలో ఆ విధంగా. ఎందుకంటే వాళ్ళు లేబర్ పని చేసి డబ్బులు తీసుకోలేదు వారు. సో ఆ డబ్బులు కనుక మనం లెక్కేస్తే నూట యాభై కోట్ల వరకు అది అవుతుంది. సో ఆ రీతిగా వారు ఆ పని అంటే వారు చేయగలిగిన మేస్త్రి పని కానీ, పెయింటింగ్ పని, పుట్టి పని వేయడము, లేకపోతే ఇక్కడ ఇక శ్రమ ఇక్కడ కష్టపడి సహాయ సహాయం చేశారు.
అంటే ధన రూపాన సాయం చేయలేని వాళ్ళు వాళ్ళ శ్రమ రూపంలో ఇక్కడ కష్టపడి మీకు సాయం చేశారు.
సో ఆ విధంగా వారి మరి ఎట్లయినా వాళ్ళు డబ్బు రూపంలో ఇవ్వలేదు, కానీ దాన్ని మనం లెక్కేసినప్పుడు నూట యాభై కోట్ల వరకు మొత్తం ఖర్చు
అంటే ఈ రోజుల్లో ఎదుటి వాళ్ళకి ఒక రూపాయి సాయం చేయాలంటే ఆలోచించే రోజుల్లో అసలు ఇక్కడికి వచ్చి పని చేయాలని వాళ్ళకి అనిపించడం అదొక ఆశ్చర్యకరమైన కార్యక్రమేమో కదా.
కార్యక్రమం. ఎందుకంటే దానికి ముఖ్య ప్రేరేపణ ఏంటంటే వాళ్ళకి రెవరెండ్ డాక్టర్ సంగాల పాల్సన్ రాజు గారు బాగా కష్టపడేటువంటి తత్వం వారిది. చాలా శ్రమతో మరి దివారాత్రములు ఇక్కడ పనిచేయడం కానీ, ప్రార్థించడం కానీ, ఇక్కడికి వచ్చినటువంటి వారికి ప్రార్థన చేయడం, వారు ప్రేరేపణ తీసుకొని వారు వారితో ముందు నేను పని చేయాలి అని చెప్పేసి చేస్తున్నప్పుడు అది చూసి ఇక్కడికి వచ్చే భక్తులు కూడా అరే అయ్యవా అయ్యనే పని చేస్తున్నాడు, మేము కూడా చేయాలి అనేటువంటి ఒక ప్రేరణ, ఉత్సాహం వారికి కలిగి వారితో కలిసి పనిచేసేటువంటి వాడు. కాబట్టి వాళ్ళకు కూడా ఆ విధంగా ప్రేరేపణ కలిగింది.
అంటే అసలు ఇక్కడ ఏ ఏ దేశాల నుంచి మీరు మెటీరియల్ తీసుకురావడం జరిగింది? అలానే ఇక్కడ ఫ్యాన్కి సంబంధించి కూడా తక్కువ పెట్టారు, కానీ ఆ ఫ్యాన్లు చూస్తుంటే ఏదైనా మిషన్ అనేటట్టుగా ఉంది, వింతగా ఉన్నాయన్నమాట. ఇలాంటి ఫ్యాన్స్ మేమైతే మొదటిసారి చూస్తున్నాం. అంటే ఇక్కడ చూసేటువంటి వాళ్ళకు కూడా అదొక వింతగా అనిపిస్తుంది. అలానే సౌండ్ సిస్టమ్ ఇంతమంది కూర్చున్న దగ్గర రీసౌండ్ అనేది రాకుండా సెట్టింగ్, అసలు ఇదంతా ఎట్లా అనిపించింది? ఏ దేశాల నుంచి, ఏ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు అన్ని?
ఇక్కడ మేము ఎప్పుడైతే ఈ పనులన్నీ అయిపోయి పిల్లర్స్ అయిపోయి స్లాబ్ పడిపోయిందో, సో డూమ్ గురించి మొదట ఇచ్చినటువంటి డిజైన్ వచ్చేసి ఎంఎస్తో చేయాలని ఇంజనీర్ ఇచ్చారు. కానీ పాల్సనయ్య గారికి ఏంటంటే లేదు, ఆ ఎంఎస్ ఇస్తే బాగా అంత పైపులు కనపడము అంత అందంగా రాదు, కాబట్టి ఒక మంచి డూమ్ ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి వారు ఒక మూడు నెలలు ఇంటర్నెట్లో బ్రౌజ్ చేస్తూ చేస్తూ చేసినప్పుడు మాకు ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి హోస్టన్, ఇది టెమ్కో రోల్వెల్ అని డూమ్స్ తయారు చేస్తారు, అల్యూమినియం డూమ్స్. అది దాంట్లో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దాంట్లో లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ డూమ్ అనేది చాలా తక్కువ మెటీరియల్ తోటి తయారవుతుంది. సో వారిని కాంటాక్ట్ చేసినప్పుడు మరి వారు ఇక్కడికి రావడం, ఇది చూడడం, వారి డిజైన్ చేయడము, తర్వాత ఈ విధంగా టెమ్కో రోల్వెల్ నుంచి దాదాపు ఇది ఎనిమిది కోట్ల ఖర్చు అయింది డూము. తర్వాత దీనికి సంబంధించి ఎందుకంటే చర్చిలో మెయిన్గా మనము సౌండ్ సిస్టమ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మేము ప్రీచింగ్ కానీ ప్రేయర్ కానీ పాటలు కానీ ఇవన్నీ చాలా ముఖ్యం కాబట్టి వచ్చినటువంటి ప్రజలందరూ కూడా చక్కగా మాటలు వినడం, పాటలు పాడడం అవసరం అని చెప్పి దీన్ని మనము డిడ్లియార్ అని చెప్పేసి పాండిచేరిలో ఆయన one of the best acoustic engineer. So ఆయనను మేము కాంటాక్ట్ చేసి, అంటే మాకు ఉన్నటువంటి సౌండ్ ఇంజనీర్ నితీష్ గారిని కాంటాక్ట్ చేసి వారి ద్వారా వారిని కాంటాక్ట్ చేస్తే వారు దీనికి అకోస్టిక్ డిజైన్ ఇచ్చారు. టోటల్ మొత్తం కూడా అకోస్టిక్ డిజైన్, అంటే ఎక్కడ రీసౌండ్ రాదు మనకి డూమ్లో కానీ తర్వాత మిగతా సీలింగ్ అంతట్లో కూడా. ఇది హిమాలయన్ వుడ్వుల్ బోర్డ్స్, మంచి బెస్ట్ క్వాలిటీ, ఇండియాలోనే బెస్ట్ క్వాలిటీ తీసుకొని చేశాం. తర్వాత దీన్ని డూమ్ అక్కడ యుఎస్ నుంచి తెచ్చాము. సౌండ్ సిస్టమ్ వచ్చేసి మరి మనకు మంచి సౌండ్ సిస్టమ్ కావాలని నెక్సో సౌండ్ సిస్టమ్, ఇది యమహా కంపెనీ వాళ్ళది, కాకపోతే సపరేట్ బ్రాండ్, ఇది ఫ్రాన్స్ నుంచి తీసుకొని రావడం జరిగింది. మరి సౌండ్ సిస్టమ్ కానీ అకోస్టిక్ కానీ దీనికి ఒక పది కోట్ల వరకు ఖర్చు అయింది. తర్వాత
అంటే ఈ చర్చిలో చూసుకున్నట్టయితే మీరు చర్చికి సంబంధించినటువంటి మెసేజెస్ అంటే మీ బైబిల్లో ఏమైతే ఉంటాయో ఆ రూపాలను కానివ్వండి, అవన్నీ కూడా ఒక డిజైన్లో చూపించడం అయితే జరిగింది. రౌండ్ డిజైన్లో కానివ్వండి, పైన ఆర్చీస్ కానీ, బొమ్మలు కానీ, ఇవన్నీ అసలు ఎలా వచ్చాయి మీకు ఐడియాలు?
ఇది టోటల్గా దీని డిజైన్ వచ్చేసి చర్చ్ డిజైన్ అంతా కూడా సిమె సిమెట్రికల్ డిజైన్, అంటే నాలుగు వైపులా మీరు ఎటు వెళ్ళినా ఒకలాగానే కనపడుతుంది. సో నాలుగు వైపులా వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ ఒకటే ఉండకూడదు, వాళ్ళు ప్రతి దాన్ని ఒక ప్రత్యేకత కనపడాలనేటువంటి ఆలోచన మాకు కలిగింది. సో ప్రతిది ఏ ఏ దాన్ని చూసినా అది ఒక భిన్నంగా ఉండాలి, ప్రత్యేకతగా ఉండాలన్న ఆలోచనతోటి ముందు వైపున మేము దీపస్తంభం పెట్టడము, తర్వాత ఇటు యేసు ప్రభు ముళ్ళ కిరీటం పెట్టడము, బైబులు, ప్రార్థనా చేతులు, ఒలివ చెట్లు.
అసలు ఎన్ని ద్వారాలు ఉన్నాయండి ఇక్కడ?
దీనికి మెయిన్ బయట ఎంట్రన్స్లో వచ్చేసి నాలుగండి, కానీ లోపల చర్చిలోకి రావడానికి వచ్చేసి మూడు మెయిన్ ఎంట్రన్స్ ఈ గ్రౌండ్ ఫ్లోర్లోకి. పైకి వెళ్ళడానికి ర్యాంప్స్ ఉన్నాయి, ఏ దానికి ఆ దానికి, అది ఒక్కొక్క వైపు టూ టూ ఉంటాయి, అంటే సిక్స్.
మళ్ళీ డైరెక్ట్ పైకి వెళ్ళిపోవచ్చు. లోపలికి వచ్చి వెళ్ళని అవసరం లేదు, ఎంట్రన్స్లోనే వాళ్ళు వెళ్ళొచ్చు.
అంటే నలభై వేల మంది కెపాసిటీని ఇక్కడ మీరు ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు? వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తారు?
మనకు ప్రార్థన వచ్చేవాళ్ళు ఐదు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు మనకి. స్వచ్ఛందంగా వాళ్ళు శనివారం కానీ ప్రార్థనా సమయాల్లో వచ్చి వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. లోపల బయట బస్సుల దగ్గర, తర్వాత టాయిలెట్స్ దగ్గర, గేట్ల దగ్గర, ఎక్కడెక్కడ ట్రాఫిక్కి అందరూ కూడా మనకు పోలీస్ వాళ్ళు కూడా వచ్చి సహకరిస్తూ ఉంటారు. సో ఆర్టీసీ వారు ప్రత్యేకంగా కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి మనకు బస్సులు వేయడం దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బస్సెస్ వేస్తూ ఉన్నారు. ప్రజలకు చాలా సౌకర్యంగా వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. సో ఫ్యాన్స్ వచ్చేసి మనకు ఫస్ట్ చిన్న చిన్న ఫ్యాన్స్ పెట్టాలనుకున్నాం, కానీ అవి దాదాపు ఒక మూడు వందల ఫ్యాన్లు అవుతున్నాయి. ఇన్ని ఫ్యాన్లు అయ్యి ఎట్లా ఉంటుంది చూస్తే చర్చ్ అంతా చర్చ్ అంతా ఫ్యాన్లే కనపడతాయి, సౌండే ఉంటుంది అని చెప్పేసి, లేదు ఇది మనం వేరే డిజైన్ చేయాలని చెప్పి మేము యూఎస్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్యాన్స్ చూసాము అక్కడ.
సౌండ్ కూడా ఎక్కువైపోతుంది.
సో ఇట్లాంటివి ఉన్నాయి సార్ అని చెప్పి.
మీరు యుఎస్ అనగానే గుర్తొచ్చింది, అమెరికా, ఇంగ్లాండ్ ల్యాండ్ దేశాలు కూడా మీకు పిలిచి అవార్డులు ఇవ్వడం జరిగింది.
అవును అవును.
అంతర్జాతీయ స్థాయి అవార్డులు ఈ చర్చికి రావడం జరిగింది. దీన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
సో మేము అమెరికా వెళ్ళిన తర్వాత ఈ ఫ్యాన్స్ డిజైన్స్ సార్కి చెప్తే సార్ ఇచ్చారు. తర్వాత మేము అమెరికా ఈ మేము అమెరికాలో అవార్డ్స్ వస్తాయని, ఇంగ్లాండ్లో అవార్డ్స్ వస్తాయని అనుకోలేదు. కానీ వారికి అంటే అందరు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు సోషల్ మీడియాలో లేకపోతే మనకు మీలాంటి మీడియాలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మరి అది విస్తారంగా సర్క్యులేట్ అయ్యి, సో వారు కూడా చూసుకొని అరే ఇంత స్థాయిలో నుంచి వీరు ఇంత గొప్ప మంచి మందిరం కట్టారు, మనం వారిని సన్మానించాలి అనే ఆలోచనతోటి వారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మరి అక్కడ అవార్డు ఇవ్వడం జరిగింది, డానీ డేవిస్ ఆస్కార్ అవార్డు అని. సో వా అవార్డుకు వచ్చినటువంటి కొంతమంది ఎంపీస్, అక్కడ అమెరికన్ ఎంపీస్ చూసేసి మా సాక్ష్యాన్ని విని, అరే ఇంత స్థాయిలో నుండి ఇంత వచ్చినటువంటి వారు ఇక్కడికి వచ్చారు కాబట్టి మనం కూడా గౌరవించాలని వారు పార్లమెంటుకు ఇవి ఆహ్వానించి సెనేట్కు అక్కడ కాంగ్రిగేషన్ అవార్డు జరిగింది. సో ఇవన్నీ మరి ఎప్పుడైతే సర్క్యులేట్ అవుతున్నాయో లండన్లో ఉన్నటువంటి వారు కూడా మమ్మల్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో వారు మనకు అవార్డు ఇవ్వడం జరిగింది, ఇది పార్లమెంట్ హౌస్లో.
ఇలాంటివన్నీ ఇంక ముందు మహిమలు కూడా ఇంకెన్నో జరగాలి. అలానే rtv తరపున ప్రేక్షకులకు కానివ్వండి, మీ భక్తులకి, మీరు చర్చికి వచ్చే వాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
సో rtv rtv వారికి మరి వందనాలు తెలియజేస్తున్నాను. మా దగ్గరికి వచ్చి మరి ఈ వివరాలన్నీ తెలుసుకొని మరి మీ ప్రేక్షకులకు అందిస్తున్నందుకు. మరి కాబట్టి ఈ యొక్క చర్చు ఒక మతము ఒక కులంతో సంబంధం లేదు, ఇది మనందరిది. ఇక్కడ ఇది మన ప్రజలు కట్టుకున్నటువంటి మందిరం, ఎవరో విదేశీ నుంచి సహాయం చేసినటువంటిది కాదు. కాబట్టి మనం కట్టుకున్నటువంటి మందిరానికి ఇది అందరికీ ఆహ్వానం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వారికి ఉన్నటువంటి అవసరతలు, వారికి ఉన్న ప్రార్థనా మనవులు ఇక్కడ చేసుకోవచ్చు. ఎనీ టైం వాళ్ళు welcome చేస్తున్నాం. వారి కొరకు మేము అందుబాటులో ఉంటాం. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి కూడా మేము ఉన్నాం. మరి మీరందరూ కూడా ఆ భక్తులందరూ వచ్చినటువంటి వారందరూ చూసి సంతోషించి దేవుణ్ణి మహింపరచాలని కోరుతున్నాం.
అలానే సార్, ఇక్కడ ఒక ట్రీ అనేది ఉంది. అది పదిహేడు వందల ఏళ్ల క్రితం నాటిది. అంటే యేసుప్రభుకు సంబంధించి అదొక ప్రతీక అనేసి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఆ ట్రీ యొక్క విశిష్టత ఏంటి? ఆ ట్రీ పేరు కానివ్వండి, అది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఒలివ చెట్టు అనేది బైబిల్లో చాలా విశిష్టమైనటువంటిది. ఎందుకంటే ఒలివ నూనెను చాలా ప్రత్యేకమైనటువంటి ఆరాధనలో, అభిషేకాలకు వీటికి వాడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మందిరంలో ఒక మంచి ఒలివ చెట్టు ఉండాలని చెప్పేసి మేము దా యొక్క చెట్టును రెండు వేల పద్నాలుగో సంవత్సరంలోనే తీసుకోవడం జరిగింది. మరి అమెరికా మన ఇజ్రాయెల్ దేశం నుంచి దాన్ని తెప్పించడం జరిగింది. సో మంచి చెట్టు కావాలని చెప్పేసి అది పదహారు వందల సంవత్సరాల చెట్టు మరి ఆ స్థలం నుంచి తీసుకొచ్చాము. ఎందుకంటే దేవుడు ముందే ఒక దర్శనం ఇచ్చాడు కాబట్టి ఒక మంచి మందిరాన్ని కట్టించబోతున్నానని, కాబట్టి ఆ మందిరంలో ఒక ఒలివ చెట్టును కూడా మేము పెట్టాలనేటువంటి కోరికతోటి మరి పాల్సన్ గారు ఆ యొక్క చెట్టుని ఇక్కడ తెప్పించడం జరిగింది. మరి ప్రత్యేకంగా అది ఎదురుగా మనకి ఎంట్రన్స్లోనే ఆ చెట్టు ఉంటుంది. సో అది చూసి చాలామంది ఆనందిస్తూ ఉన్నారంటే ఇంత చెట్టు ఇక్కడ ఉంది అని. ఎందుకంటే ఒలివ చెట్టుకు అనేది చావు ఉండదు. అది చిన్న ఎండిపోయిన మొక్కను తీసుకొచ్చి కూడా భూమిలో పెడితే అది మళ్ళీ దానికి చిగురు వస్తూ ఉంటుంది. సో అనేక సంవత్సరాలు అంటే అనేక ప్రతికూలమైన వాట వాత చలి కానీ, ఎండ కానీ, వర్షం కానీ అన్ని తట్టు, అంటే మనిషి జీవితం కూడా ఎన్ని కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని దేవుని కొరకు నిలబడాలి అనేటువంటి ఒక సూచనను అది మనకు తెలియజేస్తుంది. సో ఆ మెసేజ్ని ఇవ్వాలని చెప్పి మనం ఆ చెట్టును పెట్టడం జరిగింది.
ఆ చెట్టుని కూడా చాలా వరకు మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తుంటారు కదా?
అవును, ఒలివ నూనె కూడా చాలా మెడిసిన్స్లో యూస్ చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా హెల్త్ చాలా మనం మా మనం దగ్గరేమో మనము పల్లి నూనె ఇవి వాడుతూ ఉంటాం, కానీ ఎక్కువ దేశాల్లో ఒలివ నూనె వాడతారు. అంటే వాళ్ళ హెల్తీ దాని గురించి, అంటే గుండెకి చాలా మంచిది ఒలివ్ ఆయిల్.
విన్నారు కదా, ఇది ఒక మన ఒక మతానికి చెందిన వాళ్ళకి కాదు, ఇది ఒక హిస్టారికల్ ప్లేస్గా కాబోతుంది. ఏ మతానికి కులానికి సంబంధం లేకుండా అందరూ అతీతంగా ఇక్కడికి వచ్చి దీన్ని ఒక ప్రత్యేక ప్రదేశంగా మనం చూడొచ్చు. అలానే నిజానికి కూడా ఇది మతానికి సంబంధం లేకుండా ఎంత చక్కగా ఉందంటే ప్రశాంతంగా, మనం చెప్పడం కాదు, మీరు వచ్చి కూర్చొని కూడా మీరే చెప్తారు, అంత ప్రశాంతంగా చూడ్డానికి కూడా చాలా కన్నులు విందువుగా ఉంది. అలానే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది విజిటర్స్ ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చర్చిని చూడడానికి దేశ నలుమూల నుంచే కాదు ప్రపంచ నలుమూలల నుంచి కూడా ఇక్కడికి చాలామంది వీక్షకులు వస్తుంటారు, పర్యాటకులు వస్తూనే ఉన్నారు. అలానే ఇక్కడికి కొంతమంది ఇక్కడ విజిటర్స్ అయితే ఉన్నారు. అసలు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఏలూరు నుంచి వచ్చానండి, West Godavari Eluru. Praise Lord అందరికీ. ఈ యొక్క ఆలయాన్ని దేవుడు దేవుని యొక్క జ్ఞానంతో, ఈ మనకి మనుషులకి ఇచ్చిన జ్ఞానంతో ఇంత చక్కని మందిరాన్ని కట్టారు. మన హృదయం అనే దేవాలయంలో ఆయన ప్రతిష్ఠించుకుని ఈ ఆలయానికి వచ్చి అందరూ, మేమైతే ఇలాగే చూ విని చూసి ఛానల్స్ ద్వారా మేము వచ్చాము. చాలా బాగుంది.
అంటే ఇంత ఇలాంటి ఇంత పెద్ద చర్చి నలభై వేల మంది కూర్చునే చర్చిని చూసారా?
ఎక్కడ ఎక్కడా చూడలేదు, నేనైతే చూడలేదు, ఎవరూ చూడలేదు, అందరూ చెప్పుకునేదే. చాలా బాగుంది. అసలు వస్తే చాలా ప్లెజెంట్గా నిజంగా దేవుని సన్నిధిలో ఒక అనుభవం చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని చాలా అసలు బయట ప్రాంగణం బయట నుంచే చాలా బాగుంది.
అదొక లోకంలో ఉన్నట్టుగా
అసలు లోపలైతే ఇంక అసలు చెప్పలేము. అది ఒకరినొకరు చూసుకుని ఇంత చక్కని ఆలయాన్ని దేవుడు ఇంత జ్ఞానం మనుషులకి ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ అనేక మంది వచ్చి ఇక్కడ చూసి వీక్షించి దేవుని మహిమపరచాలని కోరుకుంటూ ఈ టీవీ వరకు వందనాలు చెప్పుకుంటున్నాను. Okay, thank you.
Hi అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ! ప్రే హాయ్. ప్రైజ్
మీ పేరు?
నా పేరు మణి. హ్మ్. నా పేరు మణి. మేము హైదరాబాదు, సంగారెడ్డి, మెదక్ డిస్ట్రిక్ట్ అక్కడి నుంచి వచ్చాము.
మెదక్లో కూడా పెద్ద చర్చి ఉంటుంది కదా, చాలా పాపులర్ ఆ చర్చ్ అనేది కూడా.
ఆ! ఉంది. ఆ! వన్ మొన్న ఈ మధ్యనే మేము అవునండి. మేము కూడా వెళ్ళాము. అది కూడా చూసొచ్చాము. కానీ ఇది యూట్యూబ్‌లో చూసాం మేము.
ఓకే.
karunapuram అని church ఉందంట. చా హ్మ్.
అంటే ఇప్పుడు మీరు మెదక్లో కూడా చూసారు కదా, మెదక్లో church కంటే ఇది పెద్ద church అని చెప్పుకోవచ్చా?
అసలు దానికి దీనికి అసలా చా సంబంధమే లేదసల.
సంబంధమే లేదు.
అది ఒకటే పెద్ద కట్టడ. కానీ ఇది చుట్టూ చాలా బాగా అనిపించింది. అందుకని మేము ఉదయం నాలుగు గంటలకే నింగంపల్లిలో ట్రైన్ ఎక్కి సికింద్ర ఇక్కడ దిగి మేము ఆటో కట్టించుకొని వచ్చినామనమాట.
ఓకే. హాయ్,
చెప్పండి.
హాయ్.
ఎలా ఉంది church?
బాగుంది.
చూసావా ఇంతకుముందు ఎక్కడన్నా ఇలాంటి church?
చూడలేదు.
నీ పేరు?
సంసిత.
సంసిత. ఓకే, అందరితో కలిసి వచ్చేసావా మీ ఫ్యామిలీతో?
స్కూలు స్కూలు మానేసి మరి.
స్కూల్.
స్కూల్ మానేసి మరి చర్చి దేవుని చూడడానికి వచ్చేసావా? ఎలా అనిపిస్తుంది మరి?
అవును, బాగుంది.
ఓకే, నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మ.
మీ పేరు?
నా పేరు అరుణ్ అండి. బిహెచ్ఎల్ నుంచే వచ్చాము. ఇక్కడ అంటే ఈ చర్చి అంటే ఎక్కడా మేము చూడలేదు. అంత గొప్ప జ్ఞానం ఆనాడు సొలొమోనుకి ఇచ్చాడు, ఈ దినం నీ దాసుడికి ఇచ్చాడు. అది చూడాలని ఆశతో వచ్చేసాము.
ఓకే, అంటే మీ జీవితంలో చాలా చర్చిలు చూసి ఉంటారు కదా?
మస్తు చూసామండి, చాలా చూసాము.
మొన్న ఈ మధ్యనే
ఈ మధ్యనే అక్కడ చెన్నై గొడవలు అన్నీ చూసాము, కానీ ఇంతది ఎక్కడ చూడలేదు.
చెన్నై
ఇది అద్భుతం.
చూడలేదు.
నాగపట్నం కూడా వెళ్ళాము.
నాగపట్నం కూడా వెళ్ళాము, ఇది అద్భుతం.
ఓకే
ఇంకా ఇది చూడాలని దేవుడిని అడిగాము, తీసుకొచ్చేసాడు.
ఓకే. వింటున్నారు కదా, చెన్నై కాదు ఇంకెక్కడికి వెళ్ళినా సరే భారతదేశంలో ఇలాంటి ఇంత పెద్ద చర్చ్ ఎక్కడా లేదు. ఇది చూస్తూ చాలామంది మైమర్చిపోతూ వాళ్ళ కళ్ళెమ్మట నీళ్ళు కూడా పెట్టుకుంటున్నారు దేవుడి సన్నిధికి వచ్చి. చూస్తున్నారు కదా, ఇవి వీళ్ళు చర్చి బైబిల్కి సంబంధించి ఏవైతే ఉంటాయో ఆ సింబల్స్ అన్నీ ఇక్కడ వీళ్ళు ఈ రౌండ్ మార్క్లో అయితే చర్చి చుట్టూ నిర్మించడం అయితే జరిగింది. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క ప్రత్యేకత అన్నట్టు వీళ్ళు ఇక్కడ సంబంధించినటువంటి అన్ని చిత్రాలను వీళ్ళు ఇక్కడ ఉంచడం అయితే జరిగింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉంది. ఇది మనం చూస్తున్నది అయితే ఆరోహణమైన కొండ అంట. సో అట్లా ఏ సంబంధించినటువంటి ఆ దానికి పేరు రాసి పెట్టి మరీ ఇక్కడ వీళ్ళు ఈ చిత్రాన్ని ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ లాగా ఉంచేసి వీళ్ళు దీంట్లో చిత్రాలను ఉంచడం అయితే జరిగింది. బైబిల్లో ఒక చక్కని మాట ఉంటుందండి, తోసివేయబడ్డ రాయే తలకు మూలం అని చెప్పేసి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం నలభై రెండవ వచనంలో ఈ ఈ మాట అయితే ఉంటుంది. మనం చెప్పడం కాదు, బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి ఈ మాట తెలుసు. ఆ మాటకి నిదర్శనమే ఈ చర్చ్. జీవితంలోనే కాదు, మనం చాలా మంది విషయాల్లో చూస్తూ ఉంటాం, ఎక్కడైతే పడ్డారో అక్కడే లేవాలని చెప్తూనే ఉంటారు. అలానే ఈ చర్చిని ఎవరైతే ఫస్ట్ స్టార్ట్ చేయాలని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది అవుతుందా అని వాళ్ళు వాళ్ళని అవమానించినటువంటి తీరుకి తగ్గట్టుగా ఒక నిదర్శనం అయితే ఈ చర్చి గురించి ఈరోజు మనం చూడొచ్చు. ఈ చర్చ్ అనేది పూర్తయిపోయింది. అలానే ఇక్కడ ఈ చర్చికి సంబంధించినటువంటి ఫాదర్ వివాహం చేసుకోకుండా దేవుడి సేవకై ఆయన తన జీవితాన్ని అంకితం చేసేసి ఇక్కడే ఉండిపోయారు. అలాంటి మహిమలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. దేవుడి కోసం వాళ్ళు రావడమే కాదు, ఈ చర్చ్ ఇక్కడ ఉన్నటువంటి విశేషాలు కానివ్వండి, ఆ ట్రీ కానివ్వండి, లేకపోతే లోపల ఉన్నటువంటి కట్టడాలు కానివ్వండి, ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్క ప్రత్యేకత ఉంటుంది. telangana లోనే కాదు భారతదేశంలోనే ఇది ఒక ప్రత్యేక స్థలంగా మనం చెప్పుకోవచ్చు. ఇది హిస్టారికల్ ప్లేస్గా గవర్నమెంట్ అనేది తీసుకొని కంపల్సరీ దీన్ని మనకి టూరిజంలో ఒక పార్ట్గా చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తున్న మీ rtv కెమెరామెన్ రాజుతో రజనీ, rtv వరంగల్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.